పంపినా ఈ రోజు నుంచే.
అదేలే, ఈ రోజే పోనా? ఏరా పోతావు ఈ రోజు నుంచే?
ఆ, నేర్చుకుంటా.
మళ్ళీ ఈడ పంగనామాలు పెట్టొస్తావా?
లేదులే, నేర్చుకుంటా.
మళ్ళీ నేర్చుకో పా. మరి సంగతి చూడు. ఏం లాలు భాయ్, మావాడు బాగానే పని చేస్తాడా?
ఏం చేస్తాడన్నా, ఓ రోజు వచ్చి ఇంక పని ఇడిచిపెట్టి పోయినాడు, అంతా వస్తుందని పెద్ద పని పంపిస్తున్నావు నువ్వు.
వాడు ఎంత పని చేసినాడా వాడు?
అట్లా వాడిని ఇంకోతూరి నువ్వు ఎవరిని పంపించొద్దన్నా.
ఏం మనోళ్ళని పంపిస్తామప్ప? పోయినాడు, మళ్ళీ పనికే పోలేడంట వీడు.
పెద్దయ్యా, ఏడ చినిగిందే?
ఏడుదిరా ఈ అవతారం, ఏడుదిరా నీది?
ఏడ చినిగిందే?
కాదురా, ఏడుదిరా నువ్వు?
ఏంది, ఏంది?
కాదు, ఏమి ఈ అవతారం ఏమిదిరా నువ్వు?
Tailor, latest tailor.
నువ్వు?
ఆ మరి.
లేటెస్ట్ టైలర్ అంటే ఇది ఏందిరా, ఇది ఏందిరా ఇది?
ఇప్పుడు టేప్ ఇది. నీకేమన్నా ఒకటి అది డైర్ నిక్కర్ ఏమన్నా కుట్టమంటావా? చల్లాడమా?
చెల్లాడము. రేయ్, చెల్లాడము కుట్టారు మక్కమేనా నీది? అన్ని రెడీమేడ్ చెడ్డీలే వస్తారా? చెల్లాడమంట నీ మకానికి. అరే నువ్వేం టైలర్ రా నువ్వు?
కుట్టమంటావా?
ఏడిదిరా నువ్వు కుట్టేది? ఏడదో బంక్ పెట్టుకోను లేదా షాప్ పెట్టుకోను టైలర్ని చూసినాను కానీ నువ్వేడదంతా డబ్బా రేకులు అమ్మేవాడు ఉన్నట్లుంటావు కదరా నువ్వు. అరే నువ్వేం టైలర్ రా, టైలర్ రా నువ్వు?
నేను పని నేర్చుకొని వచ్చిన సమీర్ టైలర్ లాల్ అన్నతో.
కాదురా, మీ ఓనరే వచ్చిండు ఇప్పుడు నాతోకే.
కాదు, చెప్పినా మరి నా పనితనం గురించి?
బ్రహ్మాండంగా చెప్పరా. జ, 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 ఈ పని చేసేవాడు దేశంలో రాదు, ఎట్లా పనికి మాలినోడు తోలుకొని వచ్చినావురా నువ్వు అని చెప్పి తిట్టిపాయ్ నాకే.
ఏంలే, ఒక రోజుకే నేర్చుకొని వచ్చినా కదా, అందుకే ఆ మంచి కుళ్ళు.
అరే, నీ ఏడిది నేర్చుకుంటావు నువ్వు?
అవన్నీ వద్దాయా స్వామి నీకు? నేను టైలర్ అంటే నాకు షాపే అవసరం లేదు. ప్రజల వద్దకే పరిపాలన అన్నట్టు మనిషి ఆడుంటే ఆడికే పోతా.
నువ్వు?
ఆడే చినిగింది, ఆడే కట్ చేసి ఆడే కుడతా.
నువ్వు?
ఆ మరి.
మళ్ళీ ఏడిది కుట్టాక నీకు?
ఇవి ఒక్కటి చాలు, దబ్బలం లోపల ఉంది.
దబ్బలంతో కుడతావా?
ఆ మరి.
అట్లయితే కుట్టించుకున్నట్లే, నువ్వు కుట్టినట్లే వాళ్ళు.
ఛ, నీ ముసలోనికి.
ఏయ్, ఊరుకుంట్రా, తలకాయ చెడగొట్టొద్దు నాకే.
లేటెస్ట్ ఫ్యాషన్ ఇప్పుడు, అన్ని చినిగి చినిగేటట్టు చిల్లర చిల్లర కుట్టాలా.
నీ సినిమా ఏమన్నా కుట్టించుకోరా. రేయ్, నీ తలకాయ నొప్పి నాకు వద్దురా నువ్వు. అగా, నువ్వు కూడా టైలర్ అంటారు, అగా టైలర్కే లేని మచ్చ తెస్తావురా నువ్వు. అట్లా టైలర్ దేశంలో చూడలేము.
ఛే, ముసలోడికి ఏం తెలుసా? ఏమే?
సరే, బా, బా.
ఏమే? తొ, ఈ టౌన్లో నన్ను టైలర్గా ఎవరు గుర్తించేటట్లేరు. నేను ఊరు బయట పోయి ఎవడు పడితే వాడిని కుట్టేస్తాను.
అబ్బా, ఇసుక తెప్పాను అబ్బా, అయిపోద్ది, బెల్దారు వస్తామన్నారు. వాళ్ళు వస్తే అంత అయిపోతుంది, కట్టేస్తే సరిపోద్దా? సరే, సరేలే. ఏపా, ఏమి? ఎవరు నువ్వు? అయ్యని, ఏం చేసేది నువ్వా? అయ్యి, ఈ పిల్లోడు ఎవరు? ఏడు కొలతలు పడతావు నువ్వు?
చెయ్యి ఇట్లాను.
ఏంటి?
నువ్వు చెయ్యి అని చెప్తా ఇట్లాను.
ఏడు చెయ్యి అంటావు, కాలనమంటావు, నువ్వు యాపిలో నువ్వు ఏడు చేయాలి చెప్పు. నాకేదో పని ఉంటే నువ్వు ఏడదో అడ్డు మాట.
అట్లా కాదు. చెయ్యి ఇట్లాను చెప్తా.
ఏడదనాలి చెయ్యి. ఏడు చెయ్యి కొలత పట్టేది ఏడు నువ్వు అంతా అయ్యా.
కాలు ఇట్లా పైకెత్త.
ఏయ్, ఏడు ఎత్తది కాలు? నీవే మంచి నువ్వు. ఏడు మా పని మాకుంటే నువ్వు కాలు ఎత్తు చెయ్యి ఎత్తు అనుకుంటే బాగా చోటికే.
కాదు.
ఏడు కదా.
వీరాస్వామి అని కొత్త టైలర్ నేను.
ఏం చేయాలా?
మనిషి దగ్గరికి వచ్చి బట్టలు కుడతా.
టైలర్ అంటే ఎవరైనా ఇట్లా కుడతారా? ఇంట్లో కట్టేస్తానా సుడిగట్లోనే శ్మశానాల్లోనా? బంక్ పెట్టి షాప్ పెట్టుకుంటే మేమే వచ్చి కుట్టించుకుంటాము.
ప్యాంట్ కుడతా.
ఆ ప్యాంట్ వద్దప్పా, ఇవన్నీ మాకు మేము బర్త్డే లేకపోతే మ్యారేజ్ ఏది లేదు, ఫంక్షన్ ఏది బట్టలు ఎట్టు కుట్టించుకుంటామా?
పెళ్లి రోజు పెట్టుకుంటావా?
యాది వద్దప్ప మాకే, పెళ్లి ఇంకా లేట్ మాది.
మరి పుట్టినరోజు
మొన్న అయిపోయింది పుట్టినరోజు, ఇంకా డిసెంబర్లో ఎప్పుడు కుడతావు బట్టలు?
పోనీ ఎవరైనా చచ్చిపోయినారా దినాలు పెట్టుకో.
యా దినాలు లేవు మాకే, ఏటు లేవా.
పోనీ చేతికి ఏమన్నా బ్లౌజ్ కుడుతున్నా?
యాది వద్దప్ప, నీ బ్లౌజ్ వద్దు, ఏది వద్దు, నువ్వు బాగా కుడతావు పాపమా.
టోపీ కుడతాలే.
యా టోపీ వద్దప్ప, టోపీ కొనుక్కుంటారు, టోపీలు ఎవరైనా కుడతారా? అయ్య, నువ్వు యా పిల్లోడు నువ్వు?
మరి టువాల్ మాసిపోయింది కదా, టువాల్ కుడతా.
యా టువాల్ కుడతావు? టువాల్ కట్ పీసులు వస్తాయి, అవుట్లో ఎవరు కుడతారు? టువాల్ ఎవరు కుడతారా?
500.
ఏంటికి 500? ఏ పద్దులు పద్దులు బాగా గంట పడినావు కదా ఇయ్యాలకే నాకే. యా ఊరు నుండి గంట పడినావు మా పరాణానికి ఇవ్వద్దు.
కాదు, 500 ఇస్తే.
నూరు పోతా లేదు మరి.
ఏమి?
పోగల 500 100 అనుకుంటా. మరి పోతా మరి, మా వాళ్ళు పిలిపియాలి చెప్పు, బేల్దారులు అంతా వస్తారు ఇప్పుడు. ఓ 10 మంది పిలిపి చేతికి పడాలా?
ఎవరు బేల్దారు?
ఓ బాయ్ సుంకనా.
ఆ మనిషికి ఏమన్నా డ్రాయర్ కుడుతున్నా?
ఏ, ఆ డ్రాయర్ వద్దు మరి. నీకు డ్రాయర్లు కొత్త రెడీమేడ్ చిక్కితే డ్రాయర్లు కుడుతున్నా, అంగీలు కుడుతున్నా కూడా బాగా వచ్చినా పొద్దునేళ్ళకే పోతా మరి పిల్లలు చెప్పు.
లేదు, లేదు, పోయేస్తాను.
పాపా, పోయిరాపా.
కాదా, ఎవరైనా ఏమన్నా చచ్చిపోయిందంటే నువ్వు రా, కుట్టించు.
పోతే చెప్తా పాపా. నీ బట్ట కుట్టించగా మా వాళ్ళు పోలే, పో. అది బాగా వచ్చిన పొద్దున మందిని చెప్పాక.
ఏమి?
అయ్యో, నేను ఏదో ఉసుగోలు ఇచ్చి మనోళ్ళు వస్తారు కట్టేకని చెప్పి నేను ఉసుగోలతో మాట్లాడుతుంటే ఓ పిల్లోడు వచ్చినాడు, ఎవరో టైలర్ అంటే వీరా. వచ్చి ఈడు కొలత పడతాడు, ఈడు పడతాడు, ఈడు కాలు ఎత్తమంటాడు, యా డ్రాయర్ కుడతానంటాడు, ఏడేడో కుడతానంటాడు. ఆ పిల్లోడు పొద్దున ప్రాణం మీద వచ్చాడు ఈడికి.
అవునా? వాడు టైలర్ వాడు?
దానికే ఎవరా ఊరుకోండి అంటాడా? వీరంట పేరా?
ఈరేగడా?
కాలెత్తు, కాలెత్తు.
అన్ని ఆల్తీలు తీసుకుంటున్నావు, ఏమి
ఉండు, ఉండు. మోకాలు, మోకాలు, మోకాలు ఆల్తీ.
పాడేసేకుండా వేస్తాం నన్ను.
కాదా? నీ ఆల్తీలు అన్నీ తీసుకున్నాను. 500 నీకు బట్టలు కుడతా.
ఆ బనీలు కుడతానంటావు, అడ్డు పంచలు కుడతానంటావు. అవి షాపులో నా భార్య తెచ్చిపెట్టింది అప్పుడే.
అవునా?
బనీళ్ళు అన్ని రెడీమేడ్ వస్తాయి ఇప్పుడు.
సరే, నువ్వు ఎవరైనా చచ్చిపోయినారా మీ ఇంట్లో?
మా ఇంట్లో ఇంకా లేదు ఇంకా.
వాళ్ళకి కుడతా, అవునా?
ఫోన్ చేసి చెప్తాను నీకు.
సరే, ఇప్పుడు 500 ఇవి నాతో ఉంటాయి, ఎప్పుడైనా కావాలంటే కుట్టించుకో.
కాదా, నీకు షాపు లేదు, నువ్వు యాడంటే ఆడ నీ షాప్ పేరు లేదు, నీకు 500 ఇస్తే ఎవరికన్నా మగ మేలనా?
కాదయా, ప్రజల దగ్గరికే పరిపాలన అని, ప్రజల దగ్గరికే నేను. అగో, యాడ కావాలంటే ఆడ కట్ చేస్తా, యాడ కావాలంటే ఆడ.
అయిపోయి.
తొందరగా 500.
కాదు, ఏమి ఈడొచ్చి నువ్వు వ్యాపారాల కాడ సతాయిస్తున్నావు?
తీసుకున్నా, నీవు అయిపోయింది. నీకు ఎప్పుడైనా కావాలంటే అప్పుడు కుడతాను. నీ ఆల్చర్ 500.
ఈటి నుంచి పోతే బాగుంటది, ఈటి నుంచి పోతే బాగుంటది. ఇంత ఏమి ఈడికొచ్చి నువ్వు చాలా సతాయిస్తున్నావు.
ఇది?
ఏమన్నా?
ఇదెత్తు, ఇదెత్తు.
కాదు.
ఉండు, ఉండు. దీనికి ఒక పౌచ్ కుడుతున్నా గెంటికి.
అదే యాడో ఊర్లో లేని బరగొడ్డు మగం పెట్టుకొని ఈడు వచ్చి సతాయించుకుంటున్నావు నువ్వు. ఏం అవలాగిని పడుతున్నావు నువ్వు? గెంటి తీసుకొని పారడిచి కొడతా నీకు.
వద్దా, వద్దా, నీ ఇష్టం.
టైలర్ పని చేసాకంటే ఎడ పారాని పా. తిక్కుకిని బట్టి తిరుగుతున్నావు నువ్వు ఊర్లంట.
కాదా, చెయ్యెత్తు. కన్నద్దాలు తీ. కన్నద్దాలు పైకెత్తు. కన్నద్దాలకి బట్ట కుడుతున్నా నీట్గా, 500.
అద్దాలకి బట్ట కుడితే 500 ఇవ్వాల.
బట్ట. ఏ దానికన్నా కుడతా, ఎవరికన్నా కుడతా, ఏడైనా కుడతా.
నీకు ఇంకోటి తెలుసా?
ఏం చెప్పు.
ఉరవకొండ టైలర్ అందరూ కలిసి వాడు ఈరగాడ కనపడితే వాడిని చింతపండు చేసి చారా రసం పెడతారంట.
ఎందుకు?
నువ్వు యాడ దిక్కుతాడా వాడి చేనులోన ఒక మాండ్ల కింద పోయి నేను బట్టలు కుడతా, నేను బట్టలు కుడతా అంటున్నావంట కదా. మళ్ళీ ఇంక వాళ్ళు అందరు కలిస్తే ఏమో ఇది మనకి ఎసరు పెట్టేటట్లున్నాడు రేడు అని వాళ్ళు కాసుకొని కూర్చున్నారప్పా.
అయ్యో రామా, అయితే ఇంక నేను మన ఊర్లో కుట్టను, ఎందుకంటే వీళ్ళందరికీ కుళ్ళు పుట్టింది నా పనితనం చూసుకొని.
నువ్వు పొద్దు పుట్టేదానికే
నేను అస్సాం పోయి ఆడ కుట్టుకుంటా.
పో.
హాయ్ ఫ్రెండ్స్, నేను బారా మసాలా మళ్ళీ వీరా పెద్దయ్య గారు ముగ్గురు నటించినాము.
హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా? ఇంకేమైనా ఉంటే చెప్పులే. వీరికి ఈ మధ్య కొంచెం హాయ్ ఫ్రెండ్స్ అనేది నేర్పించినాను. ఆ తిరుపతికి పోయి ఆడికైనా Hi friends, hi friends.
తిరుపతి పోయి. కానీ మాకు లడ్డు కూడా తెలుసు, తీసుకురాలేదు.
కాదలే, లడ్డు గుడి
ప్రసాదం.
ఇంటికాడ ఉంది, రెడీగా ఉంది, నువ్వు వస్తేనే చేతిలో పెట్టేదే.
ఫ్రెండ్స్, చూసారు కదా, టైలర్ వీరాస్వామి అని. ఈ వీడియో మిమ్మల్ని అందరినీ జస్ట్ ఫర్ నవ్వించడానికి అంతే, అంతేగాని ఎవరిని అయితే కించపరచడానికి కాదు. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Comedy Shop YouTube channel ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. Comedy Shop Facebook page ఉంది, ఫాలో అవ్వండి. మరిన్ని వీడియోస్ రెడీగా ఉండండి. ఫ్రెండ్స్, మీరు గిన అద్భుతమైన ఒక డ్రెస్ని కుట్టించుకోవాలంటే come to Veeraswamy tailor. దెబ్బ కుట, డ్రెస్ బుట్ట.